Hi friends, good evening అండి. మరి నేనైతే ఇదిగో SHINY THALLI దగ్గరికి వచ్చాను. మరి చాలా మంది మన సబ్స్క్రైబ్లు, వ్యూయర్స్, తర్వాత మరి చాలా మంది షైనీకి అయితే లైక్ చేసే వాళ్ళు ఉన్నారు. తర్వాత SHINY THALLI కోసం వీడియో చూస్తున్నామన్న వాళ్ళు ఉన్నారు. మరి ఇదిగో SHINY THALLIని అసలు చూపించట్లేదని చాలా మంది అడుగుతున్నారు కదా. మరి ఇప్పుడైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామండి SHINY THALLI దగ్గరికి. ఇదిగో చూడండి అమ్మ, అందరికీ హాయ్ చెప్పు అటు. మన వ్యూయర్స్ అందరికీ
హాయ్ చెప్పండి. హాయ్ చెప్పండి.
హాయ్ చెప్పావా? అందరూ నిన్ను అడుగుతున్నారు, SHINY THALLIని చూపించండి ఒకసారి, మీ పాప ఎక్కడుంది అని అడుగుతున్నారు. ఎవరింటికాడ ఉన్నావు నువ్వు? అమ్మమ్మ దగ్గర ఉన్నావు కదా. మరి మన వాళ్ళందరినీ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు. ఇదిగో ఇదా? ఆహా, నేనైతే తలదువ్వు నూనె రాసి జడేసానండి. జుట్టు అయితే ముందుకు వచ్చేస్తుందని చెప్పేసి ఇదిగో హెయిర్ బ్యాండ్ అయితే పెట్టాను. ఇదైతే చూపించమని చెప్తుంది అనమాట. ఏమంటారు దీన్ని? హెయిర్ పిన్నా? హెయిర్ పిన్నా? ఓరి. మరి ఈ విధంగా అయితే SHINY THALLI మీరు అందరూ అడుగుతున్నారండి. మరి ఇదిగో పండు తల్లి, పండు తల్లి, పండు తల్లి, పండు తల్లి దగ్గరికి అయితే చక్రాలు ఉండాను కదా, ఇంటికాడ వీడియో కూడా పెట్టాను. అమ్మాయి అమ్మాయి, మరి ఆ చక్రాలు అయితే తీసుకొచ్చాను. మరి తిన్నది ఇంకా కూడా తింటది. మరి చక్రాలు గట్టించి చక్కగా మరి 2 రోజులు ఉండి వెళ్దామని వచ్చామండి. ఇప్పటికైతే ఒక రోజు అయిపోయింది. నేనైతే వీడియో తీయడానికి కుదరక తీయలేదు. మరి ఈ రోజు కూడా ఉండి మేము రేపు వెళ్ళిపోతాము. మరి SHINY THALLIని తీసుకెళ్దామంటే రానంటుంది, అమ్మమ్మ దగ్గర ఉంటానంటుంది. మరి మళ్ళీ రావాలి నేను నెక్స్ట్ మంత్లో వచ్చి. అప్పుడు మరి SHINY THALLI birthday ఉందండి నవంబర్ 1. మరి అప్పుడైతే రావాలి. మరి కాబట్టి మరి SHINY THALLIని అడుగుతున్న మీ అందరు కూడా చాలా చాలా thanks అండి. మరి మీ అందరికీ హాయ్ చెప్తుంది. చాలా మంది ఆంటీ వాళ్ళు అడుగుతున్నారు తల్లి నిన్ను. మరి SHINY THALLI మీరు అందరూ కూడా బ్లెస్ చేయండి. మరి మంచి ఆరోగ్యంగా ఉండాలి, జ్ఞానంగా ఉండాలి. ఎలా ఉండాలి? మంచి సంతోషంగా ఉండాలి, మంచి హ్యాపీగా ఉండాలి. మరి SHINY THALLI అయితే ఇక్కడ ఉంటదండి, అమ్మ దగ్గర ఉంటది. మరి ఇక్కడ చర్చి కూడా ఉంది. అయితే చక్కగా మరి చాలా మంది SHINY THALLIని ఎక్కువ ఇష్టపడతారు ఇక్కడ. మరి SHINY THALLIని తీసుకెళ్తామన్నా కానీ చాలా మంది వద్దండి ఉంచండి అంటున్నారు. మరి అమ్మ SHINY THALLI అయితే ఉంటారు. మరి కాబట్టి SHINY THALLI అమ్మ ఎక్కువ ప్రేయర్ అయితే చేసుకుంటా ఉంటారు ఇక్కడ. మరి చాలా మంది కూడా వచ్చి SHINY THALLIని ప్రేయర్ చేయమని అడుగుతారు. అడుగుతారమ్మా? అప్పుడు ఏం చేద్దంటే వాళ్ళ నెత్తి మీద చేయి అయితే వేస్తుంది. అప్పుడు వాళ్ళ విశ్వాసంతో అయితే వెళ్తూ ఉంటారు. చాలా మరి సంతోషంగా హ్యాపీగా వెళ్ళిపోతారు, వాళ్ళ పనులు జరుగుతాయి. మరి అందుకని చెప్పేసి ఎక్కువగా SHINY THALLIని ఇక్కడే ఉంచమని అడుగుతున్నారు అందరూను. మరి ఇక్కడే ఉంటుందా అండి అమ్మ దగ్గర అయితే. మరి ప్రతిరోజు అయితే మా పిల్లలు మేము అందరం కూడా వచ్చాము మరి SHINY THALLIని చూసి వెళ్దామని చెప్పి. చక్రాలు వండుకొని తీసుకుని వచ్చాను.
కాబట్టి ఇప్పుడైతే మరి ఇదండి SHINY THALLIని మరి మీరు అందరూ అడుగుతున్నారు కాబట్టి మీకోసం నేను తప్పకుండా వీడియో అయితే చేస్తున్నాను. SHINY THALLI అంటే ఇష్టపడే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మరి SHINY THALLIకి హాయ్ చెప్పండి, బ్లెస్ చేయండి. ఏమ్మా? మరి నువ్వు కూడా చెప్పు అందరికి, ఏమని చెప్తా? హాయ్ అండి అను. మీ అందరికీ హాయ్ అండి. మరి ఈ విధంగా అయితే మరి ఇక్కడ ఉన్నాము. ఇప్పుడైతే తీసుకెళ్ళి అన్నం పెడతానండి SHINY THALLIకి. కాసేపు అక్కడ కూర్చున్నాం సరదాగా. ఇదంతా కూడా చాలా మొక్కలు గట్రా ఉన్నాయి చూసారా ఎట్లా ఉందో వాతావరణం. ఇక్కడ అన్ని మొక్కలేనండి, చాలా పచ్చదనంగా ఉంది. అయితే కాసేపు ప్రశాంతంగా ఉంటుందని చెప్పేసి ఇక్కడైతే కూర్చున్నాము. SHINY THALLI కాకులా ఏంటమ్మా ఈ చెట్టు మీద చక్కగా ఉన్నాయి, కోళ్ళు అనుకుంటా.
పూలు మమ్మీ.
పూలు కూడా ఉన్నాయి, అయ్యో అటు ఉన్నాయి, ఇవి అన్నీ కూడా ఉన్నాయి. కరివేపాకు ఉంది, ఇవన్నీ పూలు ఉన్నాయి. తర్వాత ఇవన్నీ కూడా అక్కడ ఫ్రూట్స్ మొక్కలు ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా బాగుందండి వాతావరణం అయితే. మరి మేము ఈ రోజు కూడా ఉండి రేపైతే వెళ్తాము. మరి SHINY THALLI దగ్గర అయితే ఉన్నాం ప్రస్తుతానికి. ఉన్నామా? ఎవరి దగ్గర ఉన్నాం? సరే వెళ్దాం, లోనికి వెళ్దామా?
అది అది నిన్ను చూపిస్తాను మమ్మీ.
చూపించు, అందరికి చూపించు. మమ్మీ ఇదిగో,
మమ్మీ.
మమ్మీ ఇదిగో. అన్నం తిందాం పదండి, అన్నం పెడతన్నాడు. అయ్యి బాబు లేసిపోయింది. తమ్ముడు
నేనే SHINY THALLI. ఏమనాలి?
వాళ్ళ తమ్ముడితో ఆడుకుంటుంది అనమాట.
సరే కూర్చో, మమ్మీ దగ్గర కూర్చో.
ఇంకా ఆడుకుంది కదా SHINY THALLI. ఇగో చక్రాలు, ఇగో చూడు అమ్మాయి, ఇగో నీ కోసం తెచ్చాను కదా, ఇగో వేసిస్తానే. తర్వాత అమ్మో ఇగో చూడు చెకోడీలు ప్యాకెట్లు తెచ్చాను, అయ్యేమో చెక్కలు. ఇగో బిస్కెట్లు చూడు ఎన్ని తెచ్చాను, ఇగో నీకు ఇష్టం కదా. ఇగో చెకోడీలు ఇవన్నీ చూడు ఒకసారి పట్టుకో. ఇగో అమ్మో ఇవి అన్నీ ఇయ్యే ప్యాకెట్లు. అమ్మో తినే చక్క పెట్టుకుని అమ్మమ్మ నువ్వు తినండి. భలే తెచ్చుకుందిరా బాబా. తర్వాత ఇగో చెక్కలు, చెక్కలు కూడా వండుకొచ్చా. ఇది ఇచ్చి చెప్తా. ఇందులో చెక్కలు చూడు వేసానా. ఇగో చక్రాలు చాలా బాగున్నాయమ్మా, బాగా కుదిలి తిని చెప్పు ఎలాగున్నాయో చక్రాలు, బాగున్నాయో లేవో. అదిగో చూడు, ఆ బిస్కెట్ల ప్యాకెట్ ఇచ్చే, ఇటు ఇచ్చే.
అమ్మో! అవి చూసి ఎట్లున్నాయో చెప్పు, మన వ్యూయర్స్ అందరికి చెప్పు. అవి తిను, అవి నీ ప్లేట్లో అవి, ప్లేట్లో అవి తిను తిను. అరే ఒలిగిపోతున్నాయి. చక్రాలు తిను, తిని చెప్పు ఎలా ఉన్నాయో. అటు తిరుగు, అటు తిరుగు, తమ్ముడు వీడియో తీస్తున్నాడు, తిరుగు. చెప్పు ఎలాగున్నాయో చెప్పు, చెప్పమ్మా. బాగున్నాయా లేదో చెప్పు. చెప్పవా? చక్రాలు తిను. అబ్బా కరకరలాడుతున్నాయి. బాలేదా?
చెప్తాను.
చెప్పు, అటు తిరిగి చెప్పు. అడగాలా?
అడిగితే చెప్తాను.
SHINY THALLI, మరి చక్రాలు మమ్మీ వండి ఎలాగున్నాయమ్మా? అటు తిరిగి చెప్పు.
మమ్మీని మమ్మీని వండుకు రమ్మన్నాను.
అవునా? అటు తమ్ముడు అటు, అది అక్కడ అటు తిరిగి చెప్పు. మమ్మీని వండుకు రమ్మన్నాను, బాగున్నాయని చెప్పు. నీకు నచ్చినాయా? ఏ తిను, నాకు ఒకటి పెట్టమ్మా నోట్లో. పండు తల్లి కదా, నాకు పెట్టవా? అబ్బా అబ్బా అబ్బా. అమ్మ. ప్రభు తమ్ముడు కూడా పెట్టు. చెక్క పెట్టు, చెక్క పెట్టు. అడుగు రారా. అగో వచ్చాడు, ఇదిగో వచ్చాడు చూడు, ఇదిగో.
రమ్మని మమ్మీ పెడతాను.
అబ్బా బాగున్నాయా?
మమ్మీ.
మరి చక్రాలు చెక్కలు వండుకొచ్చాను కదా, మరి ఇవన్నీ తీసుకొచ్చినందుకు, షైనీ చక్కగా నచ్చినాయి అన్నందుకు, మరి కష్టపడి చిన్ను వండినందుకు, చిన్ను మమ్మీ, తర్వాత సమూయేలు తమ్ముడు, మరి మున్ని ఆంటీ, మేమందరం కూర్చుని వండినందుకు అందరికీ thanks చెప్పు. Thank you. అందరికి. ఇదిగో ఇదిగో, జుట్టు పెరిగిందా? ఇప్పుడు దీనికోసం హెయిర్ బ్యాండ్ తెప్పించాడు. సో తమ్ముడు తెచ్చాడు, పెట్టుకో. కింద ఎలా పెట్టుకోవాలని చెప్పాడు తమ్ముడు? అబ్బా అబ్బో అబ్బో, కొంచెం వెనకరుకు. అమ్మయ్య వచ్చేసింది అయితే షైన్ తల్లికి. ఇదేనండి మరి షైన్ తల్లి దగ్గరికి అయితే మేము వచ్చాం కదా. మరి
ఎలాగెట్లుంటాను అడుగుమని చెప్తాను.
వాళ్ళ మన ఆంటీ వాళ్ళు, మన యొక్క వాళ్ళందరూ, మన యొక్క Subscribers అందరూ అడుగుతున్నారు, షైన్ తల్లి నువ్వు హెయిర్ పిన్ ఎలా పెట్టుకుంటావమ్మా?
చెప్తాను.
చెప్పు చెప్పు. అబ్బో, ఎవరు తెచ్చారు? తమ్ముడా? నీకు కొత్త టీ షర్ట్ తీసుకొచ్చాడు తెలుసా, వేసుకున్నావు కదా ఇప్పుడు. ఎవరు తీసుకొచ్చారు? తమ్ముడేనా? ఇప్పుడు అన్ని తింటావా చెక్కలు చక్రాలు? నీకు ఎంత ఇష్టం? ఏమంటే ఇష్టం?
చక్రాలు అంటే ఇష్టమా? చెక్కలు అవి కూడానా?
ఇంకోటి మమ్మీ.
చెక్కలు కూడా ఇష్టమేనా? మరే ముందు చక్రాలు వండిన తర్వాత అనుకున్నాను నేను, ఇంకా చెక్కలు వండలే నీరసంగా ఉంది అనుకున్నాను. అందులో ఒక మున్ని ఆంటీ వచ్చింది. అయితే అమ్మ పిండి కలుపు వండుదాము తీసుకెళ్తారు కానీ షైన్ తల్లికి అంది. ఇంకప్పుడు తమ్ముడు, నేను, ఆంటీ, ప్రభు, సమీల్ తమ్ముడు అందరు గబగబ ఇలాగ ఒత్తేసారు చక్కగా. పూరి ప్లస్ కనబడలేదు. ఆవిడ గబగబ ఒత్తేస్తే నేనేమో బాండిలేసి వేపేసాను. అయిపోయినాయి, వండేసాం, తీసుకుని వచ్చేసాం నీ దగ్గరికి. అమ్మో! ఇదేనండి వీడియో. మరి SHINY THALLI కోసం అయితే మీరు అందరూ అడుగుతున్నారు, చాలా చాలా thanks అండి. మరి SHINY THALLIని చాలా మీరు అందరూ కూడా చాలా అభిమానిస్తున్నందుకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. SHINY THALLI ఏం చేయాలి? సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, అటు తిరిగి చెప్పు, బాయ్.